నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో శానిటేషన్ టౌన్ ప్లానింగ్ విభాగాలతో సమీక్షా సమావేశం నిర్వహించారు మంత్రి నారాయణ నెల్లూరులో త్వరలో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ ని ఏర్పాటు చేస్తామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు నగరాభివృద్ధికి నగర పాలక సంస్థతో అన్ని విభాగాలు స్వయంగా కృషి చేయాలని ఆయన సూచించారు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో శానిటేషన్ అంటే లిక్విడ్ వేస్ట్ సాలిడ్ వేస్ట్ మీద టౌన్ ప్లానింగ్ మీద రివ్యూ జరిగింది దీంట్లో మెయిన్గా ఒకటి ఈ రివ్యూలో ఈ డాగ్స్ తర్వాత పిక్స్ మంకీస్ తర్వాత క్యాటిల్స్ వీటి మీద కూడా రివ్యూ జరిగింది ఈ డాగ్స్ మీద యాక్చువల్గా ఏదైతే డాగ్స్ ఉండో వాటికి వ్యాక్సినేషన్ స్టెరిలైజేషన్ చేస్తున్నారు దానికి ఒక వన్ ఇయర్ టైం పడుతుంది అన్నారు ఉన్న బ్యాలెన్స్ వాటి చేయడానికి అయితే నేను అధికారులు చెప్పాను అది వీలైనంతొందరలో అయ్యేటట్టుగా దానికి ఒక ప్లాన్ చేయమన్నాను అంటే డైలీ ఒక పది చేయగలరు అలా కాకుండా నెంబర్ పెంచి ఎర్లీగా చేసేదానికి కమిషన్ గారి చెప్పాను దాన్ని స్టడీ చేయమని వాళ్ళు స్టడీ చేసి చెప్తా ఉన్నారు అదేవిధంగా పశువులు అక్కడక్కడ రోడ్లలో పశువులు ఉంటాం అది ట్రాఫిక్కి ఆటంకాలు మీకు అందరికీ తెలిసిందే దాని మీద కూడా ఇవాళ రివ్యూ జరిగేది గోసాల్లో వంద వరకు యాక్చువల్గా వాళ్ళు పశువులు పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉందంట అయితే మనకు దాదాపు సిటీలో ఐదు వందల వరకు యాక్చువల్గా పశువుల్ని పంపించాల్సిన అవసరం ఉందన్నారు రెండవది ఈ పశువులు అక్కడ పెడితే మళ్ళా మధ్యలో వదిలేస్తున్నారంట ఈ క్యాటిల్స్ అది కమిషనర్ గారికి చెప్పాను వదలగండా ఏర్పాటు చేయమని ఆ గోశాల వాళ్ళతో మాట్లాడి యాక్చువల్గా దాన్ని ఎక్స్టెండ్ చేసినట్ల వాళ్ళకి ఏమైనా సపోర్ట్ మనం చేయాలా ఎలానే దాని మీద నెక్స్ట్ మీటింగ్కి దాన్ని ఎక్కడ స్టడీ చేయమన్నాను వారు స్టడీ చేసి ఆ గోశాల ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తా ఉన్నారు ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్నవి పెద్ద ఖర్చు కావు ఇటువంటి చిన్న చిన్నవి చేసిన ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఫిక్స్ తీసుకుంటే దాదాపు వాటికి కొంత డిసీజ్ వచ్చి దాదాపు ఎయిటీ పర్సెంట్ చనిపోయినాయి మిగతా కొన్ని పెన్నారి ఎవరి దగ్గర యాక్చువల్గా పెట్టుకొని చేస్తున్నారన్నారు వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా దానికి ఏం చేయాలో చేయమని చెప్పాను మంకీస్ వాటికైతే ఎక్కడైతే కంప్లైంట్లు వస్తున్నాయో అక్కడ వాటిని పట్టేవాళ్ళు ఉండరు వాళ్ళ ద్వారా అన్నారు అది పెద్ద సమస్య సిటీలో లేదన్నారు మేజర్గా మనకు ఉన్న సమస్య డాక్స్ తర్వాత క్యాటిల్ ఈ రెండు నెక్స్ట్ బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్స్ విషయంలో కొందరు ఇబ్బంది పడుతున్నారు కంప్లైంట్ వచ్చింది దాని మీద కూడా యాక్చువల్గా రివ్యూ చేయడం జరిగింది దాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ ఇప్పుడు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు చేస్తున్నారు అలా కాకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ చేసే సిస్టమ్ని యాక్చువల్ కమిషన్ గారిని స్టడీ చేయమన్నాను డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను వాడు కూడా యాక్చువల్గా దీని మీద పర్ఫ్యూ చేయడం జరుగుతుంది అన్నిటికంటే ఇంపార్టెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర ప్రధానమంత్రి గారు స్వచ్ఛ భారత్ అని పెట్టారు మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఈ రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్ర అని పెట్టారు అక్కడ స్పెషల్గా కొన్ని వెహికల్స్ ఇచ్చాం స్వీపింగ్ మిషన్స్ కావచ్చు రకరకాల మెకానిక్ మిషన్స్ ఇచ్చి ఎందుకంటే ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా సులువుగా చేయటం కోసంగా ఇస్తే వాటిలో చాలా వరకు యాక్చువల్గా మూలబడేశారన్నారు అయితే ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వచ్చి ఉన్నాయి అంటే చిన్న పెద్ద డ్రైన్స్లో అయితే ప్రక్రేన్లు జేసీవిలు పెట్టి సిడ్ తీస్తారు చిన్న చిన్న డ్రైన్స్లు అయితే రకరకాల మిషన్స్ వచ్చి ఉన్నాయి అంటే సక్ చేసే మిషన్లు వచ్చి ప్రెషర్తో నెట్టేస్తే ఒక దగ్గరికి వస్తే అవి తీసే వీటి మీద యాక్చువల్గా స్టడీ చేయమన్నాను అదేవిధంగా వెహికల్స్ కూడా ఏదైతే సాలిడ్ వేస్ట్ వస్తుందో ఆ సాలిడ్ వేస్ట్కి పెద్ద వెహికల్స్ థర్టీ టన్స్ ఫార్టీ టన్స్ వెహికల్స్ కూడా అవి కూడా స్టడీ చేయమన్నాను అవి కూడా కొనుక్కుంటాను కష్టం జరిగింది అంతేకాకుండా ఏదైతే సాలిడ్ వేస్ట్ ఉందో దాన్ని అనేక దేశాలలో నేను స్టడీ చేశా చైనా కావచ్చు జపాన్ కావచ్చు సింగపూర్ కావచ్చు మలేషియా కావచ్చు రష్యా కావచ్చు ఎక్కువ డెవలప్డ్ దేశాల్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పెడతారు పెట్టారు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ అంటే సాలిడ్ వేస్ట్లో ఏదైతే డ్రై పెట్టుందో రెండింటి సపరేట్ చేయబడలే మొత్తం దిశ దాంట్లో వేస్తే అది బర్న్ అయిపోయి దాంట్లో నుంచి ఎలక్సిటీ వస్తుంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి జిల్లాలో ఒక పెడతా ఉన్న రోజు ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు టెండర్లు పిలిచాము టిఫిన్ మోడల్లో విశాఖపట్నం మన గుంటూరు రెండింటిలో స్టార్ట్ అయింది విశాఖపట్నంలో పదకొండు వందల టన్నులు తీసిపోయి దాంట్లో వేస్తే బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది మిగిలిన యాక్సిడెంట్తో బిట్లు తయారు చేస్తున్నారు అంటే ఏదైతే సాలిడ్ వేస్ట్ వస్తుందో హండ్రెడ్ పర్సెంట్ రిప్లేస్ చేస్తున్నారు అదేవిధంగా మన గుంటూరులో పెట్టిందంటే కూడా విజయవాడ మంగళగిరి గుంటూరు మూడిటి సాలిడ్ వేస్ట్ అక్కడ ఇచ్చేస్తున్నారు అక్కడ కూడా తొమ్మిది వందల టన్నులతో యాక్చువల్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ పెట్టాం నెల్లూరులో కూడా ఆ రోజు యాక్చువల్గా టెండర్ ఇచ్చాం అది కుదరలేదు అయితే ఇమీడియట్గా నెల్లూరులో కూడా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి టెండర్ బిల్వమని ఆల్రెడీ నేను యాక్చువల్గా కమిషనర్ గారికి చెప్పున్నాను డైరెక్ట్ గారికి చెప్పున్నాను యాక్చువల్గా కన్సర్ డిపార్ట్మెంట్కి దీన్ని కూడా వీలైన తొందరలో అంటే ఇది పివిఎంఈ మోడల్లో దీనికి మళ్ళీ బీపీఆర్ని రివైజ్ చేసి బహుశా ఒక మూడు నెలల్లో దీనికి పెండ పిలవడం జరుగుతుంది అది కూడా ఇచ్చాను అదేవిధంగా రోడ్లలో పాట్ హోల్స్ చిన్న చిన్న హోల్స్ పడితే అవన్నీ కూడా గ్యాప్స్ పూర్తి చేయమని చెప్పాను ఆర్ఎన్బి రోడ్స్ ఏదైతే టౌన్లో ఉన్నాయో వాటిల్లో ఎక్కువ ఉండయన్నారు ఆర్ఎన్బి వాళ్ళతో కూడా మాట్లాడి యాక్చువల్గా దాన్ని క్లోజ్ చేయమని చెప్పడం జరిగింది ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చాం రెండు వేల పంతొమ్మిది కాదు దానికి ముందు ఆ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ని ఇంకా పెండింగ్లో మూడు వందల యాభై తొమ్మిది ఎల్ఆర్ఎస్లోను నూట ముప్పై ఏడు బీఆర్ఎస్లో పెండింగ్ ఉన్నాయి దాని ఎక్స్టెన్షన్కి జీవో ఇస్తే అది కంప్లీట్ అవుతుందని ఆ టౌన్ ప్లానింగ్ యొక్క నెల్లూరు ఆ సిటీ ప్లాన్ చెప్పారు దాన్ని కూడా యాక్చువల్గా నేను డిస్కస్ చేసి డైరెక్ట్ గారితో దానికి తీసుకుంటాను అన్నిటికంటే చాలా చాలా ఇంపార్టెంట్ కొత్త కొత్త లేఅవుట్లు వేశారు లేఅవుట్లలో ఓపెన్ స్పేస్ కుదరాలి నేను ఆ ఓపెన్ స్పేస్ ఎన్ని ఉండే అంటే పార్కుల కోసంగా నూట ముప్పై ఎనిమిది డెవలప్ చేయాల్సినవి ఉండడానికి కూడా నాకు చెప్పారు నూట ముప్పై ఎనిమిది ఓపెన్ స్పేసెస్